ఇది కామన్గా ఎక్కడ కనిపిస్తే పొన్నగంటి కూర. పొన్నగంటి కూర, పొన్నగంటి కూర ఇది. అయితే మామూలుగా పప్పు పొన్నగంటి కూర, పెసరపప్పు పొన్నగంటి కూర తింటే చలవ చేస్తామట. కిడ్నీలో రాళ్ళు లాంటి కిడ్నీ ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. కాల్షియం లోపం ఉన్న వాళ్ళకి కూడా పొన్నగంటి కూర పనిచేస్తుంది. కామెర్లు ఉన్న వాళ్ళు కూడా పొన్నగంటి కూర తినచ్చు. ఇక పొన్నగంటి కూర మనకి ఏంటంటే అత్మానం దొరకదు, సీజన్ దాటిపోతే మళ్ళీ ఎండిపోద్ది. మామూలుగా ఏంటంటే పొన్నగంటి కూరతో ఇలా పప్పు కాకుండా ఒక మందు చేసుకోవచ్చు. పొన్నగంటి కూర ఆకులు, ఓన్లీ ఆకులే, ఈ కాండం నలగదు, మొద్ద మొద్ద పేస్ట్ అవ్వదు, మాత్రలు లేవడం చేయడం కష్టం. అది కాండంలో ఏ పెద్ద ఏమి ఉండదు, ఆకులోనే ఇలా ఆకులు కోసుకొని ఒక 100 గ్రాములు పొన్నగంటి ఆకులు, 10 గ్రాములు శొంఠి పొడి, 10 గ్రాములు శొంఠి పొడి. శొంఠి పొడి బయట కొనకండి, ఏ పౌడర్లో కొనకండి దయచేసి. మీరు తెచ్చి దంచుకోండి లేదా దంపించుకోండి. సార్ శొంఠి అంటే డైరెక్ట్గా నేను సున్నంలో నానబెట్టాను మీదే శొంఠి అవుద్ది. ఉట్టి అల్లం ఎండబెడితే ఏమవుద్ది, ఎండిన అల్లం అవుద్ది. శొంఠి అవ్వాలంటే అల్లాన్ని సున్నంలో నానబెట్టి ఎండబెడితే శొంఠి అవుద్ది. అప్పుడు శొంఠి అనే పేరు దానికి వచ్చింది. మనకేంటంటే చేతిలో దరిద్రం ఉంది, టిక్కు టిక్కు టిక్కుని కొడితే ఇంటికి వచ్చేయాలి. అందులో ఏ బూడి తిట్టినా పర్లేదు, అంతేనే కదా. ఆడు ఏ బూడి చేసి ఇచ్చినా ఏం కాదు, వచ్చేయాలి అంతే. ఇవి మెత్తగా నూరి, అదేందా రెండే ఆకు శొంఠి పొడి మెత్తగా నూరి వాడితే బాగా ఒళ్ళు నొప్పులు, జ్వరం. ఇంట్లో ఈ వర్షాకాలం వచ్చిందనుకోండి, ఉత్తుత్తిన పిల్లలు తడిసిపోతుంటారు సరదాగా. మనం కూడా బయటికి వెళ్ళి తడుతుంటాం. ఆ క్లైమేట్కి ఒళ్ళు పులపరంగా, ఒళ్ళు నొప్పులు, జ్వరంగా అనిపిస్తుంది. మనం వెంటనే అయితే పారాసెటమాల్ వేసేసుకుంటాం, ఈజీ మెథడ్. దానికన్నా ఈజీగా తీసుకోవచ్చు, అంతకన్నా ఫాస్ట్గా పనిచేస్తుంది. నూరు మాత్రలు వేసి ఎండబెట్టి దాచుకోండి. దాచుకుని గోరువెచ్చని నీళ్ళతో వేసుకోండి.
ఏంటండి?
2 పెద్దోళ్ళు అయితే 2, పిల్లలైతే 1. ఆ గోరువెచ్చని నీళ్ళతో వేసేస్తే ఒక గంటలో ఆ ఫీవర్, ఒళ్ళు నొప్పులు తగ్గిపోతాయి. బాగుందా? పారాసెటమాల్ ఇంట్లో పెట్టుకోకలేదు, ఒకటే డోసు లేదా 2 డోసులు. ఎప్పుడు కూడా జ్వరానికి, ఎనీ ఫీవర్, జ్వరానికి ఆయుర్వేదం మందులు కానీ ఏ మందులైనా సరే 3 రోజులు లేదా 6 రోజులు, ఇంకా పెద్ద 9 రోజులు 10 రోజులు మించి జ్వరం మందులు వాడకూడదు.
అలా వాడుతున్నామంటే మనం రాంగ్ రూట్లో ఉన్నాం అర్థం. అప్పుడు కాదు తగ్గిపోవాలి. తగ్గిపోయా కూడా ఇంకా వాడేయడం కూడా మంచిది కాదు. జ్వరానికి మీ ఎనీ ఫీవర్ ఏదైనప్పటికీ ఫీవర్కి ఈ చిట్కాలైనా ఏవైనా మ్యాక్సిమం 3 రోజులు, ఇంకా లేదా 6 రోజులు, ఇంకా లేదా 10 రోజులు. 10 రోజులు మించి వాడకలే. మలేరియా టైఫాయిడ్ అంటే ఒక 10 డేస్ వరకు వాడుకోవచ్చు. అలా ఏంటంటే ఇది తగ్గే వరకు వేస్తాం, తగ్గిపోతే ఇంకెందుకు వేసుకోవడం. మళ్ళీ కొంచెం ఉందనుకోండి ఇంకో డోసు వేస్తాం సాయంత్రం, పోయింది, అయిపోయింది. 2 డోసులు లేదా 3 డోసులతో పోద్ది. తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం పోద్ది. ఒళ్ళు పొలపరం, ఒళ్ళు నొప్పులు, జ్వరం అండి. క్లైమేట్ బాగోనప్పుడు సడన్గా ఇప్పుడు ఎండగాస్తుంది, సడన్గా వర్షం పడిపోయింది, మనం తడిచాం, లేదా ఆ చల్లటి గాలికి ఎక్స్పోజ్ అయ్యాం, సడన్గా ఏదో ఒళ్ళు నొప్పులు వచ్చినట్టు ఉంది, ఒళ్ళు పొలపరంగా జ్వరం వచ్చినట్టు అనిపించింది, 2 మాత్రలు వేస్తాం పోతుంది. ధన్వంతరి ఈ భూమి మీద మొట్టమొదటి డాక్టర్, దేవతలకు వైద్యుడైన. దేవతలు కూడా సుఖాలు భోగాలు ఎక్కువైపోయి, అంటే ఒక చిన్న మాట చెప్తా, ఒకసారి తింటే యోగి, 2 సార్లు తింటే భోగి, 3 సార్లు తింటే రోగి. మనం 4 సార్లు తింటున్నాం. మొహమాటానికి ఎవరింటికి వెళ్తే ఇంకోసారి తింటాం, 6 సార్లు అంటే ఏమనాలి మనం? పరమరోగి అనాలి అండి. అంటే మనకు సుఖాలు భోగాలు ఎక్కువైపోయి మన జబ్బులు వచ్చేసాయి. అలాగే దేవతలు కూడా ఒకప్పుడు సుఖాలు భోగాలు ఎక్కువై జబ్బులు వచ్చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వచ్చి దేవతలకు వైద్యం చేస్తాడు. అలా వచ్చినవాడు భూమి మీద మొట్టమొదటి డాక్టర్ ఎవరు అంటే వైద్యుడు ధన్వంతరి. విష్ణుమూర్తి ధన్వంతరి రూపంలో వస్తాడు, పాలసముద్రం చేసినప్పుడు వస్తాడు, వచ్చి దేవతలు వైద్యం చేయడం కోసం అమృత కలశంతో వస్తాడు, అందరికీ అమృతం ఇస్తాడు అన్నమాట. అలా మనకి అక్కడి నుంచి తర్వాత చరకుడు, సుశ్రుతుడు, ధన్వంతరి వీళ్ళందరూ, సిద్ధనాగార్జునుడు, వాగ్భటుడు, ఇలాంటి వాళ్ళందరూ శాస్త్రాన్ని రాశారు. వాళ్ళు సాక్రిఫైస్ చేసి రాశారు. అలా శాస్త్రంలో ఇప్పుడు మనం ధన్వంతరి గురించి చెప్పుకుంటే, ధన్వంతరిని మనం రోజు ఆరాధిస్తే 90% రోగాలు ఉండవు, రావు కూడా. అందుకే ఏంటంటే ఇక్కడ ప్రధానంగా మనం ధన్వంతరిని మూలంగా తీసుకుని ధన్వంతరి అఖండ యాగం అని పెట్టాం. మనం 108 మూలికలతో, వనమూలికలతో హోమం చేస్తున్నాం. సో ఇక్కడ ఈ ధూళి లేదా ఈ విభూది లేదా ఈ మంత్రం విన్నా సరే మీ కర్మ పరిహారం అవుతుందన్నమాట. మీ పూర్వజన్మ కర్మలన్నీ పోయి మీకు పరిపూర్ణ పరిష్కారం దొరుకుతుంది. మేము ఇచ్చే మందు ఏదైనా అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడే కాదు, మీరు ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండి ఇదంతా కార్యక్రమం పాల్గొని ఇంకో చోటకెళ్ళి మందు తీసుకున్నా పనిచేస్తుంది.
అంటే ఎక్కడికి వెళ్ళినా మంచి మందు దొరుకుతుంది అన్నమాట, మంచి వైద్యుడు, మంచి మందు, మంచి మార్గం దొరుకుతుంది అన్నమాట. ఆ ఏర్పరచడం కోసం మనం ధన్వంతరిని ఆరాధించాలన్నమాట. ఇక్కడ ఇంకొక లాజిక్ ఏంటంటే, ఆయుర్వేదానికి ధన్వంతరి మూల పురుషుడు, సిద్ధ వైద్యానికి శివుడు మూల పురుషుడు. ఓకే, ఇద్దరిని ఆరాధిస్తే కర్మ విపాకం.